ఈరోజు కథ శిక్ష. వందనగిరి రాజ్యాన్ని ప్రవీణుడు అనే రాజు పరిపాలిస్తుండేవాడు. రాజు మంచివాడే, కానీ కోపం ఎక్కువ. కోపం వస్తే మునుకందు ముందు వెనుకలు ఆలోచించేవాడు కాదు. దానికి తోడు అతడు రాజు కావడంతో కోపంతో అతను చేసే ఆజ్ఞలు, విధించే శిక్షలు వెంటనే అమలైపోయేవి. ఒకనాడు మహారాజు భోజనం చేయడానికి కూర్చున్నాడు. రాజుకు ఎంతో నమ్మకస్తుడు, మంచివాడు, పాకశాస్త్రంలో ఆరితేరినవాడు అయిన ధర్మయ్య అతని వద్ద వంటవానిగా ఉండేవాడు. ఆ రోజు ధర్మయ్య వంట మొత్తం చేసి చేసిపెట్టి కుమారునికి అనారోగ్యంగా ఉండటంతో వైద్యుని వద్దకు తీసుకువెళుతూ మహారాజుకు వడ్డించే బాధ్యతను మరొక వ్యక్తికి అప్పగించాడు. ఆ వ్యక్తి వడ్డించాడు. రాజు కూర కలిసిన అన్నం తినడానికి నోట్లో పెట్టుకోగానే కారం ఎక్కువై నాలుక చర్రున మండింది. దాంతో ఆగ్రహించిన రాజు వంట చేసింది ఎవరు అని ప్రశ్నించాడు. ధర్మయ్య అని అతను చెప్పాడు. రాజు వెంటనే నేరస్తులను నేరస్తులకు శిక్ష అమలు చేసే అధికారిని పిలిచి ధర్మయ్యను బంధించండి, ఎల్లుండి తెల్లవారే అతనికి ఉరిశిక్ష విధించండి అని ఆజ్ఞ జారీ చేశాడు. ధర్మయ్యను బంధించి కారాగారంలో వేశారు. మరుసటి రోజు ప్రవీణుడు కొలువుదీరి ఉండగా తను ఒక్కసారి రాజును కలుసుకోవాలని ధర్మయ్య భటులను కోరాడు. రాజు అంగీకారంతో భటులు అతనిని కొలువుకు తీసుకువచ్చారు. చనిపోయే వ్యక్తి ఆఖరి కోరిక తీరుస్తారు కదా, నాకు ఒక విల్లు బాణం కావాలి అని ధర్మయ్య అడిగాడు. భటుడు అవి తెచ్చి ఇవ్వగానే ధర్మయ్య ఇప్పుడు నేను ఈ బాణాన్ని రాజు మీదకి వదలాలనుకుంటున్నాను అన్నాడు. వెంటనే భటులు అతనిని బంధించారు. అప్పుడు ధర్మయ్య, మహారాజా, వంటలో కారం ఎక్కువైనందుకే నన్ను ఉరి తీయాల తీయించారనే కలంకం మీకు రాకూడదు. అందుకే ఇలా చేశాను. ఇక నన్ను ఉరి తీయండి అన్నాడు. అతని మంచితనానికి సంతోషించిన రాజు అతని శిక్ష రద్దు చేసి అంతరంగికునిగా నియమించుకున్నాడు.